Welcome to Star 4 TV News. నేను మీ anchor Shravya. Telangana Medical and Sales Representatives Union TMSRU Karimnagar శాఖ ఆధ్వర్యంలో కేంద్ర ప్రభుత్వం అమలు చేసిన 4 లేబర్ కోడ్లను రద్దు చేయాలని సోమవారం జిల్లా కలెక్టర్ కార్యాలయం నందు మెడికల్ అండ్ సేల్స్ రిప్రజెంటేటివ్స్ ధర్నా కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన రాష్ట్ర అధ్యక్షులు చికోటి శ్రీధర్ మాట్లాడుతూ 4 కొత్త కార్మిక కోడ్ల వలన దేశంలో ఉన్న కార్మిక వర్గానికి మరియు మెడికల్ అండ్ సేల్స్ రిప్రజెంటేటివ్స్ కి తీవ్ర అన్యాయం జరుగుతుందని మరియు యూనియన్ ఏర్పాటు చేసుకునే హక్కుకు, న్యాయమైన సమస్యల పరిష్కారం కోసం సమ్మె చేసే హక్కును కూడా కాలరాసేలా ఈ చట్టాలు ఉన్నాయని అన్నారు.
We demand justice. Justice, justice. We demand justice. Justice, justice. अरे आवाज दो! अरे आवाज दो!
లేదు అంటే ప్రభుత్వం ఏర్పాటు చేసిన కమిటీల ద్వారా ఆ కమిటీ ఇచ్చిన సలహాలు, సూచనల ప్రకారం గవర్నమెంట్ అనేది కార్మిక చట్టాలు తయారు చేసే విధానం ఇంతకుముందే ఉండే. కానీ ఈ ప్రభుత్వం ఏం చేసిందంటే యాజమాన్యాలతో కానీ అదేవిధంగా కార్మికుల సంఘాలతో కానీ ఏ విధమైన చర్చలు జరపకుండా ఈ లేబర్ కోడ్లను తీసుకురావడం జరిగింది. మీకు అందరికీ తెలుసు ఈ 4 లేబర్ కోడ్లు ఎప్పుడు వచ్చినాయని చెప్పేసి. ఇందులో 3 లేబర్ కోడ్లు 2020లో, అంటే కరోనా మహమ్మారి విజృంభిస్తున్న వేళ, ప్రజలంతా లాక్డౌన్ లో ఇబ్బందులు పడుతున్న వేళ ప్రతిపక్షాలను పార్లమెంట్ నుంచి బయటికి గెంటేసేసి ఎట్లాంటి అప్రూవల్ లేకుండా ఈ 4 చట్టాలను ఈ కేంద్ర ప్రభుత్వం పాస్ చేసింది. అదేవిధంగా ఈ చట్టాలకు వ్యతిరేకంగా పార్లమెంట్ స్టాండింగ్ కమిటీ కూడా ఏర్పాటు చేస్తే స్టాండింగ్ కమిటీ ఇచ్చిన సూచనలు, సలహాలు కూడా ఈ ప్రభుత్వం ఎట్లాంటిగా పట్టించుకోకుండా కూడా, అదేవిధంగా ఏదైతే డ్రాఫ్ట్ నోటిఫికేషన్ పెట్టిన తర్వాత కార్మిక సంఘాలు ఏదైతే తమ అభ్యంతరాలు తెలిపినాయో అభ్యంతరాలను కూడా పట్టించుకోకుండా ఈ 4 లేబర్ కోడ్లను తీసుకుని వచ్చినాయి. అదే ఎందుకు రద్దు చేస్తున్నామంటే మీకు తెలుసు, ఇంతకుముందు 100 మంది కార్మికులు ఏదైనా సంస్థలో కానీ ఇండస్ట్రీలో కానీ ఆర్గనైజేషన్లో పనిచేస్తే కార్మిక చట్టాలు అనేది వర్తించబడేది. కానీ ఇప్పుడు దాన్ని 300 మంది పనిచేస్తేనే ఈ కార్మిక చట్టాలు అనేది వర్తింపజేస్తాయి. అంటే దేశంలో 74% పరిశ్రమలు, సంస్థలలో 300 మంది కన్నా తక్కువ కార్మికులు పనిచేస్తా ఉన్నారు. కాబట్టి 74% మంది కార్మికులు కార్మిక చట్టాల పరిధిలో నుంచి తొలగించబడే అవకాశం ఉంది. అదేవిధంగా ఈ ప్రభుత్వం చేసిన ఇంకొక పెద్ద మిస్టేక్ ఏంటంటే ఫిక్స్డ్ టర్మ్ ఎంప్లాయ్మెంట్ అనేది ఒకటి తీసుకొచ్చింది. ఈ ఫిక్స్డ్ టర్మ్ ఎంప్లాయ్మెంట్ ద్వారా hire and fire, job security అనేది మెడికల్ రిప్రజెంటేటివ్స్ కైనా మిగతా కార్మికులకు ఉండదు. ప్రభుత్వం 1 సంవత్సరమా 3 సంవత్సరాల ఉద్యోగంలో పెట్టుకుంటుంది, వాళ్ళకి ఇష్టం వచ్చినప్పుడు తీసేస్తుంది. వాళ్ళు కార్మిక సంఘంలో చేరే హక్కు కానీ మిగతా కార్మిక హక్కులు కానీ వాళ్ళకి ఏది ఉండదు. అదేవిధంగా మేము medical representatives గా sales promotion employees act 1976 చట్టం మాకు ఒకటి ఉంది.
ఇది మేము ఎన్నో సంవత్సరాలుగా పోరాడి సాధించుకున్న చట్టం. మేము మెడికల్ రిప్రజెంటేటివ్స్ గా 20 సంవత్సరాలు పోరాడుకున్న తర్వాత అప్పుడున్న కాంగ్రెస్ ప్రభుత్వం ఈ చట్టాన్ని మాకు తీసుకొచ్చింది. అందులో ఆ చట్టం మొదటి పేజీలో కూడా ఇది మెడికల్ రిప్రజెంటేటివ్స్ పోరాటం వల్ల ఈ చట్టాన్ని తయారు చేశామని కూడా దానిలో వాళ్ళు మెన్షన్ చేయడం. అట్లాంటి చట్టాన్ని రద్దు చేసి ఓఎస్హెచ్ కోడ్ లో ఇప్పుడు దాన్ని చేశారు. ఈ ఓఎస్హెచ్ కోడ్ లో వర్కింగ్ జర్నలిస్ట్ యూనియన్స్ ఉంటారు.
ఇక్కడ ఏం చేసారు?
అదేవిధంగా
చట్టాలు రద్దు చేసేందుకు మీరు ఇక్కడ ఏం చేసారు? అది చెప్పి సరిపోతుంది. ఇదంతా కాదు.
ఈ చట్టాలు రద్దు చేసుకున్నందుకు మేము ఈ రోజు ధర్నా చేస్తా ఉన్నాం కలెక్టరేట్ ముందు. దేశవ్యాప్తంగా 400 శాఖలలో కూడా కలెక్టరేట్ల ముందు ధర్నా చేస్తాం. 24, 25, 26 తేదీలలో నల్ల బ్యాడ్జీలు ధరిస్తా ఉన్నాం. 26 తారీఖు కూడా మిగతా కార్మిక సంఘాలతో పాటు మేము పోరాటం చేస్తాం. అదేవిధంగా ఈ కార్మిక చట్టాలు వెనక్కి తీసుకోపోయినా సేల్స్ ప్రమోషన్ ఎంప్లాయీస్ యాక్ట్ పునరుద్ధరించకపోతే తప్పకుండా మా పోరాటాన్ని ఉధృతం చేస్తాం. ఈ ప్రభుత్వం దిగి వచ్చే వరకు మా పోరాటాన్ని కొనసాగిస్తాం. శ్రీనివాస్, రాష్ట్ర కార్యదర్శి, తెలంగాణ medical and sales representative union.
మాకు కావాలి న్యాయం, మాకు కావాలి న్యాయం.
న్యాయం, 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 న్యాయం.